Atul Subhash విషయంలో అంటే చాలామంది మర్చిపోయి ఉంటారులేండి. అంటే పురుషుడు ఒక చట్టం, స్త్రీకి ఒక చట్టం, మాట్లాడే వారి సంఖ్య కూడా అసమానంగా ఉంటుంది. ఈ విషయంలో అన్యాయం ఎవరికి జరిగినా అన్యాయమే, కానీ సోకాల్డ్ ఫెమినిస్టులు దీనికి చాలా దూరంగా ఉంటారు. పైగా అతుల్ సుభాష్ కేసు విషయాలు ఏవైతే ఉన్నాయో అలాంటి వాటిని డైల్యూట్ చేయడానికి వాళ్ళు అహరహం కష్టపడతా ఉంటారు. ఎవరా ఫెమినిస్టులను ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. ఒక రకంగా వాళ్ళు ఫెమినిస్టులు కూడా కాదు, ఒక ఉన్మాదులు, సైకోలుగా నేను అభివర్ణిస్తూ ఉంటాను. కష్టం ఎవరికి వచ్చినా సరే ఒక ఫీల్ అవ్వాలి, హక్కున చేర్చుకునేటటువంటి గుణం ఉండాలి, కానీ ఇదేం గుణం. సరే, ఇక ప్రస్తుతానికి తాజా అప్డేట్ ఏంటంటే అతుల్ సుభాష్ విషయంలో ప్రస్తుతానికి అరెస్ట్ అయ్యారు కదా మొత్తం ఆ ముగ్గురు బ్యాచ్, వైఫ్, తల్లి, అలాగే బ్రదరు. సో అందులో ఇప్పుడు ఈవిడ డామిట్ కథ అడ్డం తిరిగింది అన్నట్టు నిఖితా సింఘానియా ఏం చేసిందంటే మొత్తం అంతా తప్పు నాది కాదు మా తల్లిదే అని చెప్పేసి వాళ్ళ అమ్మ మీద తోసేసింది. కొత్త కథ అల్లింది. ఇష్టం లేకపోయినా పెళ్లి చేసుకున్నానని చెప్పేసి ఒక మాట అనడం. వీళ్ళకి పెళ్ళి అనేది కుదిరిందే మ్యాట్రిమోనీ వెబ్సైట్లో. సో ఇష్టం లేకుండా అగ్రిమెంట్స్ ఎలా అయిపోతాయి? సరే, అది పక్కన పెడితే తన తల్లి ప్రోత్సాహం మేరకే ఈ తప్పులన్నీ చేయాల్సి వచ్చింది అని చెప్పేసి మొత్తం భారాన్నంతా ఆ కన్నతల్లి మీదకి విడిచిపెట్టడానికి వాంగ్మూలం ఇచ్చినట్లుగా తెలుస్తూ ఉంది. ఏదైతేనే ఇలాంటి మెంటాలిటీ ఉన్నటువంటి స్త్రీల వల్ల సమస్యలే. అలాగే ఈ సుభాష్, అతుల్ సుభాష్ ప్రాణాలు తీసేసుకొని సాధిద్దాం అనుకోవడం కూడా అన్నిటికంటే పెద్ద పొరపాటు. బతికుండి సాధించాలి, ఓడినా పర్వాలేదు, అవమానాలు పడినా పర్లేదు, ఎన్ని కష్టాలు వచ్చినా పర్లేదు, కానీ బ్రతికుండి సాధించాలి తప్ప తప్పు చేయనప్పుడు చచ్చిపోవడం అనేది కరెక్ట్ కానే కాదు. దానివలన క్రిమినల్స్ చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు, మన చేతికి మట్టి అంటకుండా వాడే పోయాడురా అని చెప్పేసి. కాబట్టి నిజం నమ్ముకున్నవాడు, ఏ తప్పు చేయనివాడు ఇలాంటి తప్పుడు నిర్ణయాలు తీసుకోకూడదు. ఇక చట్టం తన పని తాను చేసుకుపోతా ఉంది. ఎవరైతే మొత్తం ఈ ముగ్గురు నిందితులు ఉన్నారో తదనుగుణ రీతిలో వీరందరూ కూడా శిక్షింపబడాలి, ఒక మంచి ఎగ్జాంపుల్గా నిలబడాలి. చట్టాల్లో ఉన్నటువంటి లొసుగులను ఆధారంగా చేసుకొని మగవాళ్ళని వేధించేటటువంటి ఇలాంటి పిశాచులు కూడా శిక్షించబడాలి. ఎన్ని కట్టు కథలతో డ్రామాలు ఆడినా కూడా వాళ్ళని ఉపేక్షించకూడదు.